అంటే రాజీవ్ గాంధీ గారు ప్రధాని అయిన తర్వాత ఫస్ట్ మీట్ the press ఒకటి పెట్టాను. అద్భుతమైంది. ఈరోజు కూడా నాకు the way ఏమి ఈ యంగ్ ఇండియాను ఇరవై ఒకటో శతాబ్దానికి ఏ విధంగా తీసుకెళ్ళాలి అనేటువంటి అతను ఒక్కొక్క సెక్టార్లో ఒక్కొక్క సెక్టార్లో ఆ రోజు మాట్లాడినటువంటి మాట ఇప్పటికి బాగా ప్రేరణ ఇచ్చింది నాకు, బాగా ప్రేరణ ఇచ్చింది. అంత అంతకుముందు నే నేను చెప్పడం ఇవన్నీ కూడా జరిగింది. ఎయిటీ ఫోర్లో అతను ప్రధాని అయినాడు. ఎయిటీ ఫోర్లో ప్రధాని అయితేనే ఎయిటీ సిక్స్లోనో ఎయిటీ సెవెన్లోనో మీట్ the ప్రెస్లో అది అదొకటి కూడా అయింది.
Press conference. హ్మ్.
ఆ విధంగా కాంగ్రెస్ పార్టీలో చేయడము చేయడము తర్వాత ఇంకా ఎలక్షన్స్ అనేవి డిక్లేర్ కావడము, ఇక్కడ నియోజకవర్గంలో కూడా ప్రతి సమస్య చేయడం, జనమంతా నా దగ్గరికే ఎక్కువ మంది రావడం, నాది కాంగ్రెస్ బ్లడ్, నాది ఫ్రీడమ్ ఫైటర్స్ ఫ్యామిలీ బ్లడ్, ఇది కాంగ్రెస్ తప్పితే ఇంకోటి లేదు.
ఓహో! హ్మ్.
జీవితం అంతా కూడా ఓన్లీ కాంగ్రెస్ పార్టీ పార్టీ అనే దాంతో ఉండి ఉండిపోవడం.
హ్మ్. ఓకే. ఉండాలి.
కాంగ్రెస్ అంతే అని లేదు,
అంతే అంతే. ఓకే. యాహ్! వెనక్కి ఇక్కడ హ్మ్.
కాంగ్రెస్. రాజీవ్ గాంధీ గారు ప్రతి క్యాండిడేట్కు అంటే ఏఐసిసి నుంచి అప్పుడు రెండు లక్షల రూపాయలు మాకు డబ్బులు పంపినారు.
హ్మ్.
పార్టీ నుంచి రెండు లక్షలు ఇచ్చినారు.
ఇక్కడి నుంచి పంపారు.
రోశయ్య గారు ముఖ్యమంత్రిగా అయినప్పుడు నేను ప్రమాణ స్వీకారం చేయొద్దు అనుకున్నాను. మళ్ళీ జగనే నాకు ఫోన్ చేశానా బాగుండదు అని నా నా స్నేహితులు కూడా వచ్చి చాలామంది వచ్చి ఇంట్లో కూర్చున్నా కూడా వద్దనుకున్నప్పుడు సరే విధిలేని పరిస్థితులు, ఎందుకంటే జగన్ ముఖ్యమంత్రి చేయాలి అని నేను I was the first person to raise that అది అనుకున్నా, అదైంది.
హ్మ్. చేయాలి. హ్మ్. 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 హ్మ్.
తర్వాత నేను నన్ను ముఖ్యమంత్రి కమ్మని చెప్పి చాలా ప్రెషర్స్ వచ్చినాయి.
హ్మ్.
ఇవి వచ్చినా కూడా నేను వద్దన్నాను.
హ్మ్.
సో కిరణ్ నా నన్ను కమ్మని చాలాసార్లు ఒక ఎనిమిది నెలలు అడిగినాడు.
హ్మ్.
చివరిగా అతనే ప్రయత్నం చేసుకుంటానంటే సరే, ఇంకా ఎప్పుడైతే జగన్ కాంగ్రెస్ దారి తప్పినాడు, దారి తప్పినప్పుడు సరే మీ ఇష్టం, నేనైతే I'm not in the race అన్నాను.
హ్మ్. హ్మ్.
సరే అతను ఏదో ప్రయత్నం చేసుకున్నాను, మొత్తానికి అతను అయినాడు.
హ్మ్.
రాష్ట్ర విభజన సమయంలో రాష్ట్ర విభజన జరగకూడదని చెప్పేసి గట్టిగా ప్రయత్నం చేసినాము.
హ్మ్.
దురదృష్టం దురదృష్టం అది జరగడము మాకు ఇష్టం లేదు, జరిగిన తీరు దాన్ని ఇప్పుడు ఆ పాపాన్ని మేము ఇంకా మోస్తాం. శిక్షణ కొంత జరిగిన విధానం సరైనది కాదు. Just before elections the way how it was done it was not correct.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు చేయాలనుకుంటే రెండేళ్ల ముందో మూడేళ్ల ముందో చేసి రెండు రాష్ట్రం, ఎందుకంటే దానికి అందరూ ఒప్పుకున్నటువంటి వాళ్ళే.
హ్మ్. హ్మ్.
రెండు వేల నాలుగు మా ఎలక్షన్ పెట్టడం జరిగింది. కేసీఆర్ నా రోజు మేము కలిపి పోటీ చేయడం అంటేనే ఉమ్మడి, సో అన్ని విధాలు ప్రతిసారి చెప్తూ వచ్చాం. బట్ ఏదేమైనా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా I mean బతికి ఉండింటే స్టేట్ అంతా డివైడ్ అయ్యేది కాదు.
హ్మ్.
అది అది సర్టన్, అది అది సర్టన్.
అది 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 క్లియర్ అది అది క్లియర్.
దాన్ని సమస్య ఇంకెన్ని వచ్చినా కూడా ఏదైతే కాదు.
హ్మ్.
ఎందుకంటే మన్మోహన్ సింగ్ గారికి రాజశేఖర రెడ్డి గారికి ఉన్నటువంటి అనుబంధం ఆ విధంగా ఉండేది.
హ్మ్.
సోనియా గాంధీ గారితో కూడా ఆ విధంగా ఉండేటువంటిది. అతని వల్లే ఈ ఆ, మళ్ళీ రెండోసారి ఇక్కడ వచ్చింది అనేటువంటి ఆ కృతజ్ఞత ఉండేది.
Second time government.
ఎనీవే అది ఆ, దురదృష్టం అనుకోండి. మళ్ళీ స్టేట్ డివైడ్ అయిపోయింది. డివైడ్ అయిన తర్వాత ఇంకా లోకల్ బాడీ ఎలక్షన్స్ డిక్లేర్ అయినాయి, కోర్టు డైరెక్షన్స్ డిక్లేర్ అయినాయి. అది జరిగేటప్పుడు నేను మడకశిరలో మా కోల్డ్ స్టోరేజ్ ఉంది, వర్కర్స్ మీటింగ్ అది పెట్టుకున్నా. పెట్టుకున్నప్పుడు దిగ్విజయ్ సింగ్ గారి నుంచి ఫోన్ వచ్చింది. మావాడు శ్రీనివాస్ పిఏ ఉన్నాడు. ఫోన్ ఇట్లా దిగ్విజయ్ సింగ్ గారు ఫోన్ చేస్తుంటే పక్కకు వచ్చి మాట్లాడితే, ఆ రఘువీర్ madam wants talk to you, నీతో మాట్లాడే మేడం సోనియా గాంధీ మాట్లాడాలని ఉన్నాను నీ దగ్గర. ఏం సార్ అన్నాను. ఇంకా స్టేట్లు డివైడ్ అయిపోయినాయి, ఇంకా నువ్వు పీసీ ప్రెసిడెంట్గా నువ్వే కావాలి అని అన్నారు. సార్ ఎవరికన్నా చూడండి, నాకు అవసరం లేదు, ఎవరన్నా చూడండి. లేదు లేదు అన్ని డిస్కషన్స్ అయిపోయింది, don't say no to madam, madam మాట్లాడతారు అన్నారు. సో మేడం ఫోన్ చేశారు. మేడం నుంచి మళ్ళీ ఫోన్ వచ్చింది. వస్తే రఘువీరారెడ్డిజీ చాలా వాళ్ళు గౌరవంగా మాట్లాడారు, రఘువీరారెడ్డిజీ should take over అని చెప్పి. ఇంకేం మాట్లాడలేదు. ఓకే మేడం అన్నాను. సరే, హ్యూమిలియేషన్, అన్ని రకాల హ్యూమిలియేషన్ చేసాం. రెండు వేల పంతొమ్మిది వరకు కంటిన్యూ అయినా రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఓడిపోయినాం, ఇది రాలేదు. యాక్చువల్గా రెండు వేల పద్దెనిమిది నాటికి రెండు వేల పద్దెనిమిది నాటికి మా గ్రాఫ్ ఎనిమిది నుంచి పది పర్సెంట్ పెరిగింది పెరిగింది. ఈ మాట నేను చెప్పడం కాదు, ఆనాడు ముఖ్యమంత్రిగా, ఆనాడు తెలుగుదేశం ప్రెసిడెంట్గా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు he went on record, Congress party ఈ విధంగా ఎయిట్ టు టెన్ పర్సెంట్ వాళ్ళకు పెరిగింది అనేది. ఈవెన్ అదర్వైజ్ ఆల్సో మన యాక్టివిటీ నిరంతరం యాక్టివిటీ అంతింత కాదులే, లో అయినా కూడా ఆ విధంగా నడిపినాం.
విపరీతంగా యాక్టివిటీ.
ప్రత్యేక హోదా, అది కోర్టు సంతకాలు, రకరకాలవన్నీ కూడా అదొక పెద్దది, అది కొన్ని గంటలు మాట్లాడుకోగలిగినటువంటి, it's a different subject. So అదంతా అయిన తర్వాత పంతొమ్మిది అయిపోయింది. పంతొమ్మిది తర్వాత కూడా నేను రాహుల్ గాంధీ గారికి రెండు వేల పద్నాలుగులో చెప్పినా, రెండు వేల పంతొమ్మిదిలో కూడా చెప్పినాను, సార్ ఇక్కడ నుంచి ఏమీ రావు. ఇక్కడ ఒక చిన్న ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ పోతే రెండు వేల పద్నాలుగులో ఆ రోజు దాదాపు ఆరు మందో ఏడు మందో సెంట్రల్ మినిస్టర్లు ఉన్నారు ఆంధ్ర ఆంధ్ర నుంచి.
అవును.
ఉంటే రాహుల్ గాంధీ గారు ఇక్కడికి ఆంధ్రప్రదేశ్లో ప్రచారానికి రావాలి, ఏ ఒక్కరూ ఒప్పుకోలేదు. నేను అందరితో మాట్లాడినాను, వద్దన్నారు. ఇంకా నేను ఇక్కడ పీసీ ప్రెసిడెంట్గా ఉన్నాను కాబట్టి నేను పెట్టాలి అని చెప్పి అందులో పెనుగొండలో పెడితే బాగుండదు, హిందూపూర్ పెడితే హిందూపూర్ పెనుగొండ మడకశిర అంటే అదొక పెద్ద మీటింగ్ జరిపినాము. అతను వచ్చినాడు, దిగినాడు. అతను మామూలుగా రిటర్న్ పాయింట్ టాకింగ్ పాయింట్స్లో మాట్లాడినాడు, నేనే ట్రాన్స్లేట్ చేశాను. జనం ఉవ్వెత్తున తరంగాల్లో ఇచ్చేస్తున్నారు, అంతా బాగానే ఉంది. అతను ఇంకా ఆ ఫ్లోలో ఎక్స్టెంపోకి పోయినాడు. దాంతో కూడా మాట్లాడినాను. దిగ్విజయ్ సింగ్ గారు వచ్చి వెనక్కి చొక్కా లాగుతూ ఉన్నారు అతనికి, ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ వచ్చినారు. అంత అంత అందరి పరిచయాలు అంతా అయిపోయినాయి. కింద దిగినాము, నేను, చిరంజీవి గారు, తర్వాత రాహుల్ గాంధీ గారు. ఇతను ఇంకో ఇంకో హెలికాప్టర్లో, రెండో హెలికాప్టర్లో వచ్చినాడు అతను దిగ్విజయ్ సింగ్, అతను వెళ్ళిపోయినాడు. సో మేము ముగ్గురు మాట్లాడుతుంటే అతను అడిగిన మాట ఆర్వీ ఇన్ ఆంధ్రప్రదేశ్ అన్నాడు. ఎందుకు సార్ అన్నాను. అరే ఏదో ఇక్కడంతా రాళ్ళు వేస్తారు, కోడిగుడ్లు వేస్తారు, టమోటాలు వేస్తారు, ఇక్కడ పూర్తి ప్రతిఘటన ఉంటుంది అన్నారు. What is this? నేను దేశంలో ఇంతవరకు తిరిగిన దానిలో this is the best rally. వాళ్ళు మీటింగ్ అన్నారు, మామూలుగా ర్యాలీ అంటారు.
ర్యాలీ ర్యాలీ అంటారు.
This is the best rally that I have addressed.
బాగా చేశారు. హ్మ్.
అంత బాగా జరిగింది అది ఇది అన్నాడు. చెప్పిన సార్ ఇది ఎన్టీ రామారావు గారి కాన్స్టిట్యున్సీ, ఇది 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 నా సొంత కాన్స్టిట్యున్సీ పక్కది, అది రిజర్వ్ అవడంతో నేను ఇక్కడ ఇంకో కాన్స్టిట్యున్సీలో వచ్చి ఇక్కడ
నేను కంటెస్ట్ చేశారు.
కంటెస్ట్ చేయడం జరిగింది అని చెప్పినాను. చెప్పిన sir don't mistake me, Andhra Pradesh నుంచి మీకు కాంట్రిబ్యూషన్ జీరో ఎంపీల వరకు. I'm sorry to say that. ఎమ్మెల్యేల వరకు ఒక నలుగురికి అవకాశం ఉంది. సత్యబాబు, కన్నా లక్ష్మీనారాయణ, సుజాతమ్మ, కోట్ల సుజాతమ్మ, తర్వాత వచ్చేసి మదనపల్లి షాజహాన్ బాషా. నాలుగు అవకాశం ఉంది సార్, ఇంకేమి losing, I'm also losing very badly,
హ్మ్.
ఎక్కడ అవకాశాలు లేవు సార్ అని చెప్పినాను.
హ్మ్.
బట్ I wish that దేశంలో ఎట్లా ఉందో నాకు తెలియదు, మీరు ప్రధాని కావాలి అనేటువంటి చెప్పిన. చెప్పిన తర్వాత ఇతను చిరంజీవి గారు ఇట్లా పక్కన నిల్చుకున్నారు కదా, నా చేయి గట్టిగా గట్టిగా పిసుకుతా ఉన్నారు. సరే అది అయిపోయింది. సరే ఆ కేంద్ర మంత్రి కదా, అక్కడ నుంచి కారులో కూర్చున్నాము, హెలిప్యాడ్ వరకు పోయినాము. హెలిప్యాడ్ వరకు పోతే మీ ఇద్దరికి బాగానే ఉంది కదా అన్నాడు రాహుల్ గాంధీ. నాకు సార్ మా అన్న లాంటి వాడు సార్ అన్న. సో ఎలక్షన్స్ అయిన తర్వాత I'm happy that చాలా ఫేర్గా మీరు మాట్లాడుతున్నారు, నువ్వు రావాలి, మీరు రావాలి అని చెప్పినారు. సరే అది బాగుంది. అది హెలికాప్టర్ ఎక్కిపోయినాడు అతను, మేమిద్దరు కారులో కూర్చున్నాము. అంటే దుమ్ము ఎగురుతుంది కదా, దుమ్ము ఎగురుతుంది. అది అంబాసిడర్ కారు, ఇది bullet proof car, bullet proof car.
glass. హ్మ్.
సరే మే మేము ఇద్దరు కూర్చొని, బాబోయ్ ఎంత ధైర్యం అండి మీరు, ఎలా చెప్పగలుగుతారండి రాహుల్ గాంధీ గారికి మీరు గెలవమని చెప్తున్నారు కదండి అన్న ఉన్న విషయం చెప్పాలి.
హ్మ్.
గౌరవంగా మీటింగ్ చేస్తాం.
హ్మ్.
వీళ్ళంతా నా సొంత మనుషులని అతనికి చెప్పిన, నా సొంత మనుషులు ముప్పై ఏళ్ళుగా నాతో కలిసి పనిచేస్తున్నటువంటి వాడు చెప్పిన రాహుల్ గాంధీ గారికి ఆ పాయింట్ మీకు మిస్ అయింది చెప్పడం.
హ్మ్. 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 హ్మ్.
చెప్పింది ఈ వచ్చినారు సార్, ఈ వచ్చి దాదాపు ఒక అరవై వేల మంది పైన వచ్చినారు వచ్చినారు వీళ్ళలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా మనకు ఓట్లు రావు సార్ అని చెప్పినాను.
ఓహ్! పెద్ద మీటింగ్ అన్నట్టు. హ్మ్. హ్మ్.
I told him.
హ్మ్.
ఇతను పాపం ఇతను కూడా ఎట్లా చెప్పగలిగినావు అని. సరే అదైంది, అంత అయిపోయింది. ఎలక్షన్లు అయిన తర్వాత మళ్ళీ యాజ్ it మేము ఎక్స్పెక్ట్ చేసినటువంటిదే ఇదైంది. సరే పోయిన నేను ఎక్స్పెక్ట్ చేసిన అవి కూడా రాలేదు, అవి కూడా రాలేదు.
హ్మ్. అది ట్వంటీ పర్సెంట్ రాలే.
వాళ్ళకి ఒకరికో ఇద్దరికో డిపాజిట్స్ వచ్చింది అంతే, మాకు డిపాజిట్లు కూడా రాలేదు.
సత్యబాబు గారికి డిపాజిట్ సత్యబాబు గారికి డిపాజిట్ వచ్చింది.
సత్యబాబు డిపాజిట్ డిపాజిట్ వచ్చింది.
డిపాజిట్ వచ్చింది. హ్మ్.
సో మళ్ళీ ఢిల్లీకు రమ్మన్నారు కదా అని పోయినాను. నేను చిరంజీవి గారు ఇద్దరు పోయినాము, రాహుల్ గాంధీ గారితో కలిసినాము. సరే అతనితో అయిపోయింది. ఇక మెయిన్ పాయింట్ వచ్చేసి సోనియా గాంధీ గారి దగ్గర పోయినాం.
హ్మ్.
ఇది వెరీ ఇంపార్టెంట్. ఇది సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్తే అపాయింట్మెంట్ ఇచ్చినారు, పోయినాము, పోయి కూర్చొని మాట్లాడినాము.
హ్మ్.
మాట్లాడుతూ ఉన్న సందర్భంలో సారీ మేడం, మేమేమి కాంట్రిబ్యూట్ చేయలేకుండా పోయినాము అనేటువంటి చెప్పినాను. ఆమె she started, ఏమి చేయలేదు మేము ఈ పదేండ్లలో,
హ్మ్.
అన్ని వర్గాలకు అన్నీ చేసినాం కదా,
హ్మ్.
ఇంత హ్యూమిలియేషన్ అవసరమా నాకు?
హ్మ్.
ఎందుకు ఈ కార్పొరేటు ఈ మీడియా అంతా కూడా ఒక్కటైపోయినారు కదా వీళ్ళు,
హ్మ్.
ఈ శిక్ష నాకు అవసరమా?
హ్మ్.
Do I ఏమి ఆమె అన్నది, do I deserve this అని కంట తడిపెట్టింది.
ఓహ్!
నాకు అనిపించి ఎవరు నేను ఆమె ముందు ఎంత నేను,
హ్మ్.
ఆమె ఒక హిమాలయ పర్వతం అంత లీడర్ అయితే నేను ఒక చిన్న గుట్ట కూడా కాదే, నా ముందు ఏమి కన్నీరు పెట్టడము.
హ్మ్. హ్మ్.
సైలెన్స్. అక్కడే టిష్యూ తీసుకుంది, టిష్యూలో కూడా చేసుకుంది. పాపం ఇతను పెద్ద మనిషి కదా చిరంజీవి గారు, అట్లా ఉన్నారు. కొంతసేపు అయిన తర్వాత, కొంచెం తామసం అయిన తర్వాత, madam you are responsible for this madam అన్న. For this no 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 I'm not referring to Andhra Pradesh అన్నది ఆమె.
Okay.
I'm also not referring to Andhra Pradesh madam,
హ్మ్.
I'm referring to the whole country as a whole country. మీరే మీరు చేతులారా ఈ పరిస్థితికి వచ్చింది madam.
హ్మ్.
Why why what is that? మిమ్మల్ని ప్రధాని కమ్మన్నారు, అందరూ కమ్మన్నారు, కాంగ్రెస్సే కాదు. సరే మీరు వద్దన్నారు, ఓకే అయిపోయింది. రెండవసారి మీరు వద్దన్నారు, బాగానే ఉంది. మన్మోహన్ సింగ్ తనై తనే రెండు వేల పన్నెండులో హార్ట్ సర్జరీ అయిన తర్వాత మీరిద్దరూ పోతే, అతను పరామర్శించడానికి పోతే మీరు రాహుల్ గాంధీ గారు, రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయమని మీకు చెప్పినారు కదా, చేయాలి కదా.
హ్మ్.
అంతకుముందు అనేక పలుమార్లు మంత్రిగా ఉండమన్నారు కదా, మంత్రిగానే కావాలి కదా, ప్రూవ్ చేసుకోవాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు అతను ప్రధానిగానో మంత్రిగానో ప్రూవ్ చేసుకుంటే ఈరోజు ఈ పరిస్థితి ఎందుకు వచ్చేది మీరు?
హ్మ్.
సో డెఫినెట్గా మీ నిర్ణయం తప్పు నిర్ణయం మేడం ఇది.
హ్మ్.
It was a blunder. ఇతను ఏం మాట్లాడే పాపం చిరంజీవి గారు ఊరికే ఉన్నారు. రాహుల్ గాంధీని ప్రధాని చేయకపోవడము, లేకపోతే ఆమె కాకపోవడము, రాహుల్ గాంధీ ప్రధాని చేయకపోవడం, కనీసం మంత్రి అయినా తీసుకోకపోవడం చాలా ఇది అని చెప్పి ఇంతవరకు నేను ఎవరితో చెప్పలేదు.
So Congress party హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ టైం నాకు చిరంజీవి గారికి తప్పితే ఎవరికీ తెలియదు ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
You can go verify Chiranjeevi garu.
హ్మ్. హ్మ్. హ్మ్.
Chiranjeevi garu పక్కన ఉన్నారు కదా, ఎవరిలో నేను ఆమె మాట్లాడితే ఇదేదో కల్పితం అనొచ్చు, ఇంకో మనిషి ఉన్నారు కదా అక్కడ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రా చిరంజీవి గారేమో పక్కన నా చేయి ఇట్లా గట్టిగా పట్టుకొని నన్ను ఆపే ప్రయత్నం చేస్తున్నా నేను చెప్పాను అంతే. నాకు కాంగ్రెస్ పార్టీ ఎస్ ఈ దేశానికి ఫ్రీడమ్ తెచ్చినటువంటిది, అందులో నా రక్తం అది. ఈ దేశం కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ రుణపడి ఉంటుంది, ఎప్పుడూ రుణపడి ఉంటుంది. ఇంకా లక్షేళ్ళైనా కాంగ్రెస్ పార్టీకు ఈ దేశం రుణపడి ఉంటుంది. అదొకటి. ఆ ఫ్యామిలీ మీద కూడా, ఆ ఫ్యామిలీ మీద కూడా నాకు గౌరవం ఉంది. కానీ ఆ రోజు సి ఆమె కూడా కూల్గా మా ఫ్రెండ్ అవ్వడమో లేకపోతే ఇంకోటి అవ్వడమో జరగలేదు, చూడలేడు కదా ఆమె. See, if you people want to give me credit for U P A government want to come to power, if you give that credit to me, yes, I can take it.
Yes.
How can I take the credit of two thousand nine? How can I take the credit of two thousand nine? కమ్యూనిస్టులు మిగిలినటువంటి వాళ్ళు ఉన్న ఫలంగా ఇది అణు ఒప్పందం అయిపోతూనే కారణం పెట్టి అందరూ వెళ్ళిపోతే, మేము ఏకాకైతే ఏదో ఉన్నది రెండో మూడో పార్టీలో మాతో ఉంటే, మళ్ళీ బీజేపీ మిగిలినటువంటి పార్టీలన్నీ కూడా అంత పెద్ద ఎత్తున ఇది చేస్తే, రెండోసారి మళ్ళీ ఇదైనామంటే it's only because of Manmohan Singh ji, she said that.
బయట
రెండవసారి యూపీఏ గవర్నమెంట్ వచ్చిందంటే that credit I can not take it, it's only Manmohan Singh. Yes, you are right, you are right, he offered, we said no, because ఆ ఫైవ్ ఇయర్స్ నీదే అని చెప్పినాము, తెచ్చుకున్నటువంటి ఇచ్చినటువంటి పార్టీకి తెచ్చి ఇచ్చినటువంటి.
తెచ్చిచ్చినట్టు. ఓకే.
ఆ రోజు my God నాకు కళ్ళు చెమర్చినాయి. బా, అందుకోసమైనా వీళ్ళు ఇంత పెద్ద లీడర్లు.
గొప్ప.
రోజు ఒక సర్పంచ్కో ఒక మండల ప్రెసిడెంట్కో దీనికో ఇంత కక్కుర్తి పడి ఇదవుతానే ఎంత భావన వాళ్ళకు దేశం మీద కానీ దీని మీద కానీ మనుషుల మీద కానీ వాళ్ళకు ఉన్నటువంటి ఆ హ్యూమన్ టచ్ ఎటువంటిది అనేటువంటిది ఆ రోజు అమాంతం ఇదైపోయింది. సి ఒకటి ఆమె ఏవైతే జనానికి కమిట్ అయిందో మన్మోహన్ సింగ్ గారిని ఒప్పించి మెప్పించి ఇంప్లిమెంట్ చేసి, దానికి ఒకటి ఏమంటే కమ్యూనిస్టులు పోరాటాలు చేసింది. We should give credit to communist parties also, no doubt. దీర్ఘకాలికంగా చేస్తూ వచ్చినటువంటి, కేవలం అప్పుడు చేశారని కాదు. ఏమి ఈ వలసలు వెళుతున్నటువంటి అనంతపురము లేకపోతే మహబూబ్ నగర్ లాంటి జిల్లాలు లేకపోతే శ్రీకాకుళం లాంటి జిల్లాల్లో ఈ వలసలను నివారించాలి అనేటువంటి ఉద్యమాలు కమ్యూనిస్టులు చాలా దీర్ఘకాలికంగా చేస్తూ వచ్చినాయి.
చాలా హ్మ్.
వాటిని కాదనలేము మేము.
హ్మ్.
రాహుల్ రా రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నటువంటి నేపథ్యంలో రెండు వేల మూడులో సోనియా గాంధీ గారు ఇక్కడ అనంతపూర్కి వచ్చినారు.
హ్మ్.
కరువు పరిస్థితులను ఆ రోజు ఆమె చూడ్డానికి
హ్మ్. అవును.
ఆమె వచ్చారు. అంతకు వచ్చినప్పుడు అంతకుముందు కూడా వాళ్ళకు అది ఇచ్చిపోయినారు.
హ్మ్.
బహుశా అది స్టోర్ అయి ఉంటుంది అనుకుంటాను. ఇక్కడికి వచ్చినారు. మేమేదో ఆహ్వానిస్తే రాలేదు, ఆమె వచ్చింది.
హ్మ్.
మరి ఎవరు ఆ రోజు ఇన్ఛార్జ్గా ఉన్న వాళ్ళు కూడా నాకు సరిగ్గా గుర్తులేదు, కానీ ఇట్లా వస్తామని చెప్తే మీ we welcome her.
హ్మ్. హ్మ్.
అనంతపూర్లో దిగినాం. దిగి అక్కడి నుంచి హెలిప్యాడ్లో దిగిన తర్వాత బై రోడ్ అన్ని ఊర్లకు అని పోతే గ్రామాల గ్రామాలే ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
ఉన్నా కూడా ముసలాళ్ళు పిల్లాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
అంత నిర్మానుష్యమైనటువంటిది. సో మనుషులే లేరు, గ్రామాల గ్రామాల నీళ్ళు లేవు, పనులు లేవు, పశువులకు గడ్డి లేదు.
హ్మ్. హ్మ్.
ఈ పరిస్థితి ఈ పరిస్థితి అంతా చూస్తున్నప్పుడు సుమారుగా ఒక నలభై యాభై కిలోమీటర్లు మొత్తం ఆమెను అట్లా తీసుకొని పోయినాం బై రోడ్డు.
హ్మ్. హ్మ్.
ఆమె కారులో నేను నేను కూర్చున్నాను, నేను వెంకటరామరెడ్డి మేమంతా కూడా ఆమె కారులో కూర్చున్నాం.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇవన్నీ జెడ్ ప్లస్ అంత పెద్దగా లేవు, అయినా కూడా పోయినాం పోయినాము. పోయిన తర్వాత సింగనమల నియోజకవర్గంలోనే ఒక మీటింగ్, అదైన తర్వాత లాస్ట్లో మీటింగ్. ఆ మీటింగ్ కూడా ఎంతమంది ఉన్నాం లే, ఒక ఆ రోజు మా శక్తి కూడా లేకపోతే మా పరిస్థితి కూడా ఆ రోజు దీనిగానే ఉండింది కదా. సో ఒక పదివేల మంది ఉంటారు అందులో విలేజ్లో.
హ్మ్.
It was not in town.
Town town.
ఒక ఒక విలేజ్లో అతన్ని, ఆ ఊరి పేరు గుర్తొస్తలేదు, అతను మామూలుగా బుష్ రెడ్డి అంటాను నేను.
హ్మ్.
అతను బుష్ రెడ్డి అని ఎందుకంటే అంటే జార్జ్ బుష్ని మేము యూనివర్సిటీకి తీసుకొని వచ్చినప్పుడు గుమ్మడికాయ అది దానికోసం అది అది గుర్తుంది.
హుహు. ఆ! హ్మ్.
ఎనీవే, సో ఆ ఊర్లో మీటింగ్ జరిగింది.
హ్మ్.
నేనే translator,
హ్మ్.
I was the translator.